కేటీఆర్కు మహిళలంటే గౌరవం లేదని ఆయన మాటలతో మరోసారి తేలిపోయిందని ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య అన్నారు. ఆయన మహిళల పట్ల చేసిన వ్యాఖ్యలకు ముక్కు నేలకు రాయాలి అని డిమాండ్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి మహిళలకు ఉచిత రవాణా వంటి అనేక కార్యక్రమాలతో ముందుకు వెళ్తుంటే ఓర్వలేకపోతున్నారు అంటున్న బీర్ల ఐలయ్యతో మా bureau chief Srinivas face to face.
Aleru MLA ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య మనతో ఉన్నారు. వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, కేటీఆర్ మరొకసారి వివాద వ్యాఖ్యలు చేసుకొని వెనక్కి తీసుకున్నాను ట్వీట్ చేశారు, దీన్ని ఎట్లా చూస్తారు?
కేసీఆర్ జీవితమే పబ్బులు, బ్రేక్ డ్యాన్సులు. కేటీఆర్ జీవితమే పబ్బులు, బ్రేక్ డ్యాన్సులు, డ్రగ్స్, వీటికన్నీ అటువంటి అలవాటు పడ్డ వ్యక్తి కేటీఆర్. ఇలా కేటీఆర్కు మహిళలంటే గౌరవం లేదు. 10 సంవత్సరాలు తెలంగాణ ప్రజలు నీళ్లు, నిధులు, నియామకాల కోసం ఏర్పడిన తెలంగాణలో 10 ఏళ్ళు వాళ్ళని నమ్మి అధికారం ఇస్తే దాన్ని ఒక రాజరికంగా ఎంజాయ్ చేసి తప్ప తెలంగాణ ప్రజలు అక్కజెల్లెళ్ళ మనోభావాలు దెబ్బతీ విధంగా పరిపాలన చేశారు. ఇప్పుడు ప్రజాపాలనలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ మహిళల పట్ల, తెలంగాణ అక్కజెల్లెల పట్ల మక్కువతోటి మహిళలకు గౌరవం ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఏర్పడ్డ 24 గంటల్లో 48 గంటల్లోనే మా అక్క చెల్లెలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించిండు. గృహజ్యోతి పథకం కానీ, అదేవిధంగా గృహలక్ష్మి కానీ, ఇలా ఏది చేపట్టినా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలకు పెద్దపీట వేస్తుండు, మహిళల గౌరవం పెంచే విధంగా తెలంగాణ చేస్తుండు. ఇదంతా చూసిన కేటీఆర్కు ఇలా మతి భ్రమించి రైతాంగానికి పెద్దపీట వేసి రైతులకు రుణమాఫీతో పాటు మహిళలకు గౌరవం పెరుగుతుంది, మహిళా మనులంతా కూడా కాంగ్రెస్కు పట్టం కట్టిర్రు అని చెప్పి అక్కస్తోటి మతి భ్రమించి మాట్లాడుతుండు కేటీఆర్. మరి మహిళలంటే మీ ఇంట్లో కూడా మీ తల్లి కానీ, మీ చెల్లె కానీ, మీ ఇంట్లో ఉన్నటువంటి మీ భార్య కానీ మహిళలే కదా. మహిళలను బ్రేక్ డ్యాన్స్ చేయడం అనేది ఎంత పెద్ద బ్లండర్ మిస్టేకో మరి అది కేటీఆర్ తెలుసో తెలియదో. ఇలా మహిళలంతా కూడా తెలంగాణ వ్యాప్తంగా కూడా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఏడ కనపడతాడో చీపురుకలతో కొట్టాలనుకుంటున్నారు. ఏదో Twitter లో తప్పైందని చెప్తున్నావు, మరి బురదలో రాయేసేటప్పుడు ఉండాలా సోయి నీకు? గత 10 ఏళ్ళుగా తెలంగాణ మహిళలకు గౌరవం ఇవ్వలేదు, వాళ్ళ అభివృద్ధి కోసం పాటుపడలేదు. ఇవాళ మళ్ళీ తెలంగాణ మహిళలకు congress పార్టీలో ఆదరణ పెరిగి వాళ్ళకు అన్ని రకాల ప్రతి మహిళను కోటీశ్వరులు చేయాలనే మా గౌరవ ముఖ్యమంత్రి సంకల్పాన్ని.
అలాగే నిరుద్యోగుల విషయంలో కూడా పెళ్లి కాలేదు, సంసారం చేయలేదు, పిల్లలు పుట్టిర్రు అంటున్నాడు, ఉద్యోగాలు అనే వ్యాఖ్యలు చేశారు, దీన్ని ఎట్లా చూస్తారు?
ఆ కేటీఆర్ భాషే 10 సంవత్సరాల కాల వాళ్ళ నాయన మాట, వాళ్ళ మా బావ మాట, వాళ్ళు తెలంగాణ భాషను వక్రీకరించి మాట్లాడి సెంటిమెంట్ తోటి బతికిన వాళ్ళు. అసలు తెలంగాణ యాస భాష ఎంత మంచిగా ఉండాలి. తెలంగాణలో ఒక చాకలి ఐలమ్మ, ఒక సమ్మక్క సారక్క, ఒక మల్లు స్వరాజ్యం, నవాబ్కి ఎదురొడ్డి నవాబ్ మీద తుపాకీ పట్టినటువంటి చరిత్ర, వీరనారులు ఉన్నటువంటి చరిత్ర ఈ తెలంగాణ మహిళలకు ఉంది. వారి మీద ఆ రకంగా అనుచిత వ్యాఖ్యలు చేయడం నిజంగా కేటీఆర్కు సిగ్గు శరం లేదు. ఒక తల్లంటే ప్రేమ లేదు, ఒక చెల్లంటే ప్రేమ లేదు, ఒక భార్య అంటే ప్రేమ లేదు, అది నీ ఇంటి వరకు. కానీ తెలంగాణ ఆడపడుచుల మీద ఈ రకంగా మాట్లాడడం నిజంగా సిగ్గుచేటు. దీనికి క్షమాపణ కాదు, ముక్కు నేలకు రాయాల కేటీఆర్. మరొక్కసారి ఇట్లా రిపీట్ అయితే గ్రామాలలో నిన్ను చీపురుగడతో కొడతారు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి కేటీఆర్ని హెచ్చరిస్తున్నాం. ఇకనైనా తెలంగాణ మహిళా లోకానికి మీరు క్షమాపణ చెప్పడమే కాదు, బహిర్గతంగా రోడ్డు మీదకి వచ్చి ముక్కు నేలకు రాసినప్పుడే తెలంగాణ మహిళలను క్షమిస్తారు.
అంటే రుణమాఫీ కూడా పూర్తయింది. ఈ రకంగా మరొకసారి హరీష్ రావు రాజీనామా డిమాండ్ తెర మీదకి వస్తుంది, దీన్ని ఎట్లా చూస్తారు?
అంటే మా గౌరవ ముఖ్యమంత్రి మాట అంటే మాట నిలమీద నిలబడే వ్యక్తి కాబట్టి ఏదైతే రుణమాఫీ ఇస్తానని మాట ఇచ్చినామో తెలంగాణ రాష్ట్రంలో 32,50,000 మందికి 31,000 కోటి కేటాయించినాం. మొదటి విడతగా జూలై 18 తారీఖున 1,00,000 రూపాయలు, జూలై 30 తారీఖున 1,50,000 రూపాయలు, నిన్న ఆగస్టు 15 దేశానికి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాల స్వతంత్ర వేడుకలు జరుపుకున్న సందర్భంగా ఖమ్మం జిల్లాలో వైరాలో 2 లక్షల ప్రతి రైతుకు రుణమాఫీ చేయడం జరిగింది. ఏకకాలంలో 18,000 కోట్లతోటి రైతులకు రుణమాఫీ అయింది. కొంతమందికి టెక్నికల్ ప్రాబ్లం వల్ల కొంతమంది రైతులకు కాకపోతే ప్రతి బ్యాంకులో ఒక ఏఓను అరేంజ్ చేసి వాళ్ళ ఉన్నటువంటి టెక్నికల్ ఇష్యూలను కూడా క్లియర్ చేసి మిగతా వాళ్ళు కూడా ఎవరు అధైర్యపడద్దు, ప్రతి ఒక్క 2 లక్షలను ప్రతి రైతు కూడా రుణమాఫీ అవుతుందని చెప్పి భరోసా ఇవ్వడం జరిగింది మా గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిని.
అలాగే మెడికో విద్యార్థి ఘటన కల్కత్తాలో జరిగిన ఘటన మొత్తం దేశవ్యాప్తంగా అట్టుడిగిపోతూ ఉంది. దేశవ్యాప్తంగా మెడికోలు నిరసనలు చేస్తున్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎట్లాంటి సంకేతాలు అంటే వాళ్ళకి భరోసా ఇస్తారు, ధీమా ఇస్తారు? సరే, ఇది మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇక్కడ కేటీఆర్ చేసిన వ్యాఖ్యల పట్ల ఆయన తీవ్రంగా ఖండించారు. అలాగే మొదటి నుంచి కూడా నిరంకుశంగా పరిపాలన చేసి ప్రజలు కట్టబెట్టిన అధికారాన్ని దుర్వినియోగం చేసిన కేటీఆర్ ఆ మహిళల పట్ల మొదటి నుంచి కూడా గౌరవం లేకుండా వ్యవహరించారు. అదేవిధంగా ఈసారి కూడా మాట్లాడడం జరిగింది. ఒక వీరనారులున్న తెలంగాణ నేపథ్యం, చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి తెలంగాణ మహిళల పట్ల ఇట్లా వ్యవహరించడం అనేది ఆయనకు కొత్త కాదు.
దీన్ని ముక్కు నేలకు రాయాలని కూడా బీర్ల ఐలయ్య డిమాండ్ చేస్తున్న పరిస్థితి. అదేవిధంగా నిరుద్యోగుల విషయంలో ఆయన మాట్లాడిన మాటలను కూడా ఆయన ఖండించారు. అదేవిధంగా రైతు రుణమాఫీ విషయంలో కూడా ప్రభుత్వం అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట కట్టుబడి పూర్తిగా అమలు చేశారు. రైతులకు, ప్రజలకు, అందరికీ అందరి శ్రేయస్సు కోసం తమ ప్రభుత్వం పనిచేస్తుందని కూడా ప్రభుత్వ బీర్ల ఐలయ్య చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, సిటీ విజన్, హైదరాబాద్.